అందరికీ నమస్కారం అండి. ఇవాళ దుర్గమ్మ వారి దర్శనానికి వచ్చాను. ప్రతి సంవత్సరం వస్తాను, ఈ సంవత్సరం కూడా వచ్చాను. ఈ సంవత్సరంలో ఒక ప్రత్యేకత ఉంది. ఆ దుర్గమ్మ తల్లి లాస్ట్ ఇయర్ నా మీద మీరందరూ వేసిన నీలాపు నిందల్ని తుడిచిపెట్టింది. నాకు కొండంత ధైర్యాన్ని ఇచ్చి మళ్ళీ ఈ రోజు నన్ను గుడికి వచ్చేటట్టు చేసిందండి. నేను చేయని తప్పుకి మీరందరూ చాలా బలి చేశారు. దాని నుంచి బయటపడ్డ నా వల్ల కాలేదండి అసలు. ప్రతి క్షణం దుర్గమ్మ తల్లి నేనున్నాను, నువ్వు ధైర్యంగా ముందుకెళ్ళు, నేనున్నాను ఉన్నాను అని చెప్పి నన్ను బతికిచ్చింది. ఎన్ని జన్మలు ఎత్తినా ఈ కనకదుర్గమ్మ వారి ఆశీస్సులను కానీ ఆవిడిచ్చిన అండదండలు కానీ మర్చిపోలేనండి. చాలా thanks. మీ అందరినీ మళ్ళీ ఇలా కలుసుకుని మాట్లాడుతున్నందుకు ఆనందంగా ఉంది. ప్లీజ్ దయచేసి మీరు ఏదన్నా న్యూస్ వేసేటప్పుడు నిజ నిజాలు తెలుసుకుని వేయండి. మీరందరూ చాలా పెద్దవాళ్ళు, గొప్పవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, సంస్కారవంతులు. ప్లీజ్ ఈరోజు గుళ్ళో ఉండి చెప్తున్నాను, నేను ఏ తప్పు చేయలేదండి. ఓకేనా? Thank you sir, thank you. అమ్మవారినా శత్రు బాధ నశించాలని కోరుకున్నానండి. శత్రువుల నుంచి నన్ను కాపాడమని కోరుకున్నాను. ఓకే, thank you అండి, thank you. మిత్రులు ఉన్నట్టే శత్రువులు కూడా ఉంటారు కదా సార్. మీరు నాకు ఎంత మిత్రులో మీరు కూడా అంతే కదా సార్. అందుకని కోరుకున్నాను సార్, శత్రువుల మీద విజయం సాధించాలని కోరుకున్నాను. So thank you so much అండి. ప్లీజ్ దయచేసి అందరూ నన్ను అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను.